గమనించాలి, భక్తులు గుర్తుపెట్టుకోవాలి, దేవుడు సమర్థుడు. నువ్వు కఠినమైన శ్రమలలో గుండా ప్రయాణం చేస్తున్న వాటి నుంచి నిన్ను విడిపించడానికి ప్రభు సమర్థుడు. పరీక్షలలో నువ్వు ఉండి నలిగిపోతుంటే దాని నుంచి కూడా నిన్ను తప్పించడానికి ప్రభు సమర్థుడు. అవసరాన్ని బట్టి పరీక్షను అనుమతించాడు. అనుమతించిన వాడే పరీక్షలో నువ్వు పాస్ అవడానికి కావాల్సిన బలాన్ని కూడా నీకు దయచేస్తాడు. ఇదంతా వాక్యము నీలో ఉంటే జరిగిద్ది. వాక్యము నీలో ఉంటే విశ్వాసం ఉంటుంది. విశ్వాసాన్ని ఆధారం చేసుకొని ఈ నాలుగు విషయాల్లో దేవుడు సహాయం చేస్తాడు. వాక్యం నీలో లేకపోతే విశ్వాసం ఉంటుంది. విశ్వాసం లేకపోతే మరి దేన్ని ఆధారం చేసుకుని దేవుడు నీకు సపోర్ట్ చేయాలి? బావిలో పడ్డోడిని బయటికి లాగాలంటే ఏం కావాలి? తాడు కావాలి. తాడు అందులోకి వేసి దాన్ని ఆధారం చేసి వాడు ఆ తాడు పట్టుకుంటే వాడికి ఎంత లోతు బావిలో ఉన్నా, 20 అడుగుల బావిలో ఉన్నా, 60 అడుగుల బావిలో ఉన్నా, 120 అడుగుల బావిలో ఉన్నా, 200 అడుగుల ఆ లోతు బావిలో, ఏ విధమైన బావిలో ఉన్నా, మూట బావిలో ఉన్నా, నేల బావిలో ఉన్నా, వరల బావిలో ఉన్నా, ఏ టైపు బావిలో ఉన్నా బయటికి లాగాలంటే తాడుగా దాన్ని ఆధారం చేసుకుని నువ్వు పట్టుకుంటే దాన్ని ఆధారం చేసుకుని బయటికి లాగుతారు బయట ఉన్నవాళ్ళు. అట్లాగా దేవుడు నిన్ను అన్ని శోధనల నుంచి బయటికి తేవడానికి దేవుడు ఆధారం చేసుకునేది నీ అందలి విశ్వాసాన్నే. అందుకే విశ్వాసమో విశ్వాసం అని కొట్టుకున్నాడు ఆయన.